హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారు కదా? సో వెయిట్ లాస్ కోసం నేను వీడియో పెట్టక ఒక టూ మంత్స్ అయిపోతుందండి. సారీ ఫర్ that. ఎందుకంటే నేను ఒక వన్ మంత్ మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సో అక్కడ నాకు వీడియోస్ చేయడం కుదరలేదు. సో ఇంకొకటి ఏంటంటే ఈ వీడియోస్ చేయకపోవడం వల్ల నేను ఫోన్ని అంతగా పట్టించుకోలేదు. సో నేను బయటికి వెళ్ళాల్సిన టైంలో మా బాబుకి ఫోన్ ఇచ్చేదాన్ని అప్పుడప్పుడు ఒక five minutes ten minutes. So ఏమైందంటే ఒక త్రీ డేస్ బ్యాక్ మా అబ్బాయికి ఫోన్ ఇచ్చి నేను బయటికి వెళ్ళి వచ్చేలోపు వెయిట్ లాస్కి సంబంధించిన వీడియోస్ అన్నీ డిలీట్ అయ్యాయండి. అంటే నేను దగ్గర దగ్గర ఒక టెన్ వీడియోస్ పెట్టుంటాను వెయిట్ లాస్ కోసం. అవన్నీ ఏంటంటే స్టార్టింగ్ నుంచి వాడికి తెలుసో తెలియని ఏజ్ అండి. మా బాబుకి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్. తెలియని తనమో ఏమో తెలీదు, జస్ట్ ఆ డిలీట్ బటన్ నొక్కడం అది నొక్కడం అసలు అనుకోలేదండి అసలు డిలీట్ అవుతాయని. సో దగ్గర దగ్గర నేను పెట్టిన టెన్ వీడియోస్లో త్రీ వీడియోస్ మాత్రమే ఇప్పుడు నా ఛానల్లో ఉన్నాయండి. మిగిలినవన్నీ షార్ట్స్. ఏంటంటే ఆ త్రీ వీడియోస్ మాత్రమే మిగిలాయి. ఒక్కొక్క వీడియో చేయడం చాలా కష్టం అండి. నా ఛానల్లో నేను చాలా ఫీల్ అయ్యానండి. త్రీ డేస్ నుంచి నేను నాన్ స్టాప్గా ఏడుస్తూనే ఉన్నాను. బహుశా ఎవరికైనా అనిపించి ఉండొచ్చు, ఏంటి యూట్యూబ్ ఛానల్లో నీకు వచ్చిన వన్ కే టూ కే వ్యూస్కి నువ్వు అట్లా ఫీల్ అయిపోతున్నావా అని. సో చాలా కష్టపడతామండి ఒక వీడియోకి. ఒక వీడియో చేయడానికి మా బాబు నైట్ పడుకున్నాక మేము కూర్చొని నేను ఫుల్ వీడియో చేసి మా హస్బెండ్ నైట్ అంతా కూర్చొని ఎడిట్ చేస్తాడు. నెక్స్ట్ డే అది అప్లోడ్ చేస్తాము. యాక్చువల్గా ఏంటంటే నాకు నాకు ఇప్పుడు త్రీ కే సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. త్రీ కే సబ్స్క్రైబర్స్లో నాకు టూ కే సబ్స్క్రైబర్స్ వచ్చింది వెయిట్ లాస్ వీడియో కోసమేనండి. సో నేను పెట్టిన ప్రతి వీడియో ఆ టూ థౌజండ్ మెంబర్స్ ఖచ్చితంగా చూస్తున్నారండి. సో దానికి నేను చాలా హ్యాపీ. ఇప్పుడు కొంతమందికి ఒక వీడియో పెడితే ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ కూడా రావు. నా లక్ ఏంటంటే మా బాబు అట్లా డిలీట్ చేస్తున్నాడు, నేను సడన్గా వచ్చి చూసేసరికి నా లాస్ట్ నాకు ఏవైతే ఒక వీడియో నాకు ఎక్కువ వ్యూస్ వచ్చాయో ఆ త్రీ వీడియోస్ని వాడు డిలీట్ చేసే టైంకి నేను వచ్చి ఫోన్ తీసుకున్నా. తీరా ఏమైందని చూస్తే మొత్తం అండి నేను ఎక్సర్సైజ్ కోసం చెప్పా, ఇంకా వన్ టు నైన్ రూల్స్ చెప్పా, ఇంకా వీక్లీ డైట్ కోసం చెప్పా. చాలా కష్టపడ్డానండి అవి వీడియోస్ చేయడానికి. సో అవన్నీ డిలీట్ అయిపోయాయి. అవన్నీ నేను మళ్ళీ వీడియోస్ పెడదామన్నా సరే మేము రీసెంట్గానే మెమరీ కార్డులో మొత్తం స్టోరేజ్ ఎక్కువ అవుతుందని మొత్తం డిలీట్ డిలీట్ చేసాము వీడియోస్ అన్నీ. చాలా బాధగా ఉందండి. నేను త్రీ డేస్ నుంచి కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉన్నాను. ఎందుకంటే యాక్చువల్గా ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ అంత ఇంట్రెస్ట్ లేదు, కాకపోతే మా హస్బెండ్ ఫోర్స్ వల్ల పెట్టి ఇలా వెయిట్ లాస్ది వీడియోస్ వెళ్తున్నాయి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో అవంతా సడన్గా అయ్యేసరికి మొత్తం వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయేసరికి చాలా అంటే చాలా ఫీల్ అయ్యానండి. వాడిని మా బాబుని ఏమనలేము ఎందుకు చేశాడని, ఎందుకంటే వాడికి తెలియదు, అది నేను చేసిన మిస్టేక్. నా ఫోన్ ఇవ్వకుండా ఉండాల్సింది. ఏడ్చి ఏడ్చి నాకు ఇంకా చిరాకు వచ్చి అసలు నేను ఇంకా ఛానల్ అనేది ఆపేద్దాము వద్దు అని చాలా ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఎందుకో తెలియదండి. నాది చిన్న ఛానలే కాదనట్లేదు, కాకపోతే మనం పెట్టే ఎఫెక్ట్స్ వేరే వా వీడియోస్ చేస్తున్న వాళ్ళకే తెలుస్తుంది. సో నేను త్రీ డేస్ నుంచి కంటిన్యూస్గా అట్లా ఫీల్ అవ్వడం వల్ల నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. సో మా హస్బెండ్ కూడా చాలా చెప్పాడు, ఏం కాదు ఏం కాదు వేరే చేద్దాం చేద్దామని. బట్ నేను అస్సలు తీసుకోలేకపోయిన దాన్ని. కానీ నిజంగానే మనం ఏం చేయలేం కదండి అనుకోకుండా జరిగిన దానికి. చాలా పెద్ద మిస్టేక్ అయితే జరిగింది. సో నేను ఇకపైన అలాంటి మిస్టేక్స్ చేయకుండా ఉంటాను. సో నాకు మళ్ళీ వీడియోస్ చేయడానికి వచ్చిన ప్రోత్సాహం ఏంటంటే, నాకు ఏ వీడియో అయితే మంచి వ్యూస్ వచ్చాయో దానికి చాలామంది కామెంట్స్ పెట్టారండి. ఆ కామెంట్స్కి ఒక్కసారి మా హస్బెండ్ ఏమన్నారంటే, నువ్వు మొత్తం ఆ కామెంట్స్ అన్నీ కంటిన్యూస్గా చదువుతూ ఉండు, నువ్వు చదివి నువ్వే డిసైడ్ అవ్వు ఛానల్ ఆపేద్దామా మళ్ళీ బ్యాక్ చేసి వీడియోస్ పెడదామని. నేను మొత్తం నైట్ అంతా కూర్చొని కామెంట్స్ అన్నీ చదువుతున్నా చదివానండి. ఆ కామెంట్స్లో ఏంటంటే చాలామంది అక్క ఇంకా వీడియోస్ చేయక్క బాగా చెప్తున్నారు, మాకు వెయిట్ లాస్ అవ్వాలని ఉంది. సో నా లైఫ్లో నేను సాధించింది ఏంటంటే ఆ వెయిట్ లాస్ అవ్వడం ఒకటేనండి. నిజంగా చెప్తున్నా, ఎన్నో డిగ్రీస్ చేసాము, ఎన్నో పర్సంటేజ్ తెచ్చుకున్నాం, కానీ అవి ఏం దేనికి యూజ్ అవ్వలేదు. సో కనీసం నేను సాధించింది వేరే వాళ్ళకి యూజ్ అవుతుందన్న హ్యాపీనెస్ నాకు చాలా అంటే చాలా ఉండేదండి. వ్యూస్ రాకపోయినా, మనీ రాకపోయినా, ఏం రాకపోయినా సరే ఒక థౌజండ్ మెంబర్స్ నన్ను చూసి ఫాలో అవుతున్నారంటే అది చాలా హ్యాపీ. సో ఆ కామెంట్స్ అన్నీ చూసి నేను మళ్ళీ రీబ్యాక్ అయ్యానండి.
ఇక్కడ యాడడం అంత కరెక్ట్ కాదు, బట్ నేను ఆపుకోలేకపోతున్నానండి. సో ఇప్పుడే ఇలా ఉందంటే ఆ డిలీట్ అయ్యే టైంకి నేను అసలు చెప్పుకోలేనండి. చాలా అంటే చాలా బాధపడ్డాను. ఇంట్లో ఎవరితోని మాట్లా మాట్లాడకపోవడం, ఇంకా ఎవరిని ఏమనాలో కూడా తెలియని సిచ్యువేషను. సో మీ కామెంట్స్ అన్నీ నాకు చాలా బాగా మోటివేషన్ ఇచ్చాయి. సో నేను మళ్ళీ వీడియోస్ అయితే పెట్టడం స్టార్ట్ చేస్తానండి. ఇంకొకటి ఏంటంటే చాలామంది వెయిట్ లాస్వే ఎందుకు పెడుతున్నారు, వేరే పెట్టండి, ఇంకా మీకు వన్ కే వ్యూస్ వస్తున్నాయి కదా, టూ కే వ్యూసే వస్తున్నాయి కదా, ఎందుకు వేరే ఏమన్నా హోమ్ టూర్ కానీ అట్లా పెట్టండి, ఇలా పెట్టండి అని అంటున్నారు. కానీ ఒకటండి, నేను ఏదో సరదాగా అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. దానికి అన్నీ ట్రై చేశాము, అన్నీ వెళ్ళలేదండి. నేను వెయిట్ లాస్ వీడియో ఏదైతే పెట్టానో అది బాగా వెళ్ళింది. ప్లస్ దానికి నాకు సబ్స్క్రైబర్స్ పెరిగారు. సో నా సబ్స్క్రైబర్స్ కోసమే నా ఛానల్ ఉంటుంది కదండి. సో వాళ్ళు నా నా వీడియోస్ చూస్తూ వాళ్ళు కూడా వెయిట్ లాస్ అవ్వాలని వాళ్ళు అనుకుంటున్నారు. సో నేను వాళ్ళ కోసం వెయిట్ లాస్ వీడియోస్ అయితేనే నేను పెట్టగలనండి. ఇంకా హెల్త్ గురించి, దేని గురించి, అన్నిటి గురించి పెట్టగలను. ఈ వేరే వేరే అయితే నేను పెట్టలేను. సో నిన్న కూడా ఒక వీడియో పెట్టాను, కానీ నాకు అస్సలు ఆ మైండ్ పనిచేయక అది కూడా డిలీట్ చేశాను. నా లక్ ఏంటంటే ఆ మూడు వీడియోలు ఉన్నాయండి. ఆ మూడు వీడియోలు కూడా డిలీట్ అయిపోయి ఉంటే నిజంగా ఏమైందో నాకే అర్థమయ్యేది కాదు. సో దేవుడు ఉన్నాడు ఖచ్చితంగా. బై లక్కో బై బ్యాడ్ లక్కో కొన్ని వీడియోస్ అయితే డిలీట్ అయిపోయాయండి. షార్ట్స్లో కూడా నాకు ఎక్కువ ఫిఫ్టీన్ కే ట్వంటీ కే వచ్చే షార్ట్స్ కూడా నావి డిలీట్ అయిపోయాయి. I mean మా అబ్బాయి డిలీట్ చేశాడు. బై గాడ్ గ్రేస్ ఎక్కువ వ్యూస్ వచ్చిన వీడియోస్ అయితే ఉన్నాయి. సో వెయిట్ లాస్ గురించి అయితే నేను పెట్టగలనండి. వేరే వేరే వీడియోస్ అంటే అది నా టాలెంట్ కాదు కదా. సో వెయిట్ లాస్కి సంబంధించిన రెసిపీస్ కానీ టిప్స్ కానీ ఇంకా చాలానే ఉన్నాయండి. వెయిట్ లాస్ అనేది ఒక వన్ టూ వీడియోస్లో అయితే మొత్తం వెయిట్ లాస్ గురించి చెప్పలేము. సో ఒక్కొక్క టాపిక్ ఒక్కొక్కటి ఉంటుంది. సో నేనైతే మళ్ళీ స్టార్ట్ చేయాలనే అనుకుంటున్నానండి. సో మీరు కూడా మీ కామెంట్స్ ద్వారా కొంచెం నాకు ప్రోత్సాహాన్ని ఇవ్వండి. సో ఈ వీడియో అయితే నా వీడియోస్ అన్నీ లాస్ అయ్యాను. సో ఆ డిప్రెషన్ నుంచి నేను బయటకు వచ్చి ఈ వీడియో నేను మాత్రం చేస్తున్నాను అండి. మా హస్బెండ్ సపోర్ట్ కూడా లేదు. తను చెప్పేసి వెళ్ళిపోయాడు, కామెంట్స్ చదువుకో, నీకు చేయాలనిపిస్తే నేను వచ్చేసరికి వీడియో చేసి ఉంచు అని. సో చాలా లోపల ఉందండి, అది చెప్పలేను. ఇట్లా నాకు ఏడ్చి ఏడ్చి కళ్ళు కూడా మొత్తం చూశారు కదా, అసలు నిద్ర కూడా పోలేదు. సో లేదండి, నేనైతే ఖచ్చితంగా వీడియో స్టార్ట్ చేస్తాను. సో మీ ప్రోత్సాహం అనేది నాకు చాలా ఇంపార్టెంట్, నాకు చాలా కావాలి.
నేను ఇంకా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కోసం, ఇంకా పీరియడ్స్ టైంలో కూడా మనం ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వచ్చండి. ఈజీగా త్రీ డేస్లో కూడా టూ కేజీస్ తగ్గొచ్చు. నేను వాటి గురించి, ఇంకా మనం పీరియడ్స్ అయినప్పుడు కొన్ని మిస్టేక్స్ చేస్తున్నాం, వాటి వల్ల కూడా వెయిట్ గెయిన్ అవుతాము. ఇంకా దాని గురించి ఇంకా రెసిపీస్ కూడా కొన్ని ఉంటాయండి స్పెషల్గా, మనం ఎంత తిన్నా సరే వెయిట్ పెరగకుండా ఉన్న రెసిపీస్ నేను వాటి గురించి కూడా చెప్తాను. ఇంకా చాలా ఉన్నాయండి, నేను అన్నిటి గురించి వీడియో చేస్తాను. నేను అన్నీ రాసుకొని పెట్టుకున్నానండి, ఎందుకంటే నా వీడియోస్ నా సబ్స్క్రైబర్స్ చూస్తున్నారు. సో వాళ్ళని నేను ఆపొద్దు, వాళ్ళు ఇంకా వెయిట్ లాస్ అవ్వాలి, నన్ను చూసి ఇంకా ఫాలో అవ్వాలి అని. సో నేనైతే స్టాప్ చేయాలనుకోవట్లేదు. సో మీరేమంటారో మీ ద్వారా కామెంట్స్ ద్వారా నాకు చెప్పండి. And thank you so much అండి. ఎందుకంటే నిజంగా నాకు ఆ వీడియోలో ఆ కామెంట్స్ కనుక లేకుండా ఉన్న, మీ సపోర్ట్ కనుక లేకుండా ఉంటే నేను మళ్ళీ ఇలా వీడియో చేయడానికి అయితే నేను రీబ్యాక్ కాలేనేమో. సో నేను వచ్చాను, మళ్ళీ పెడతాను వీడియోస్ అన్నవి. సో మీ సపోర్ట్ అనేది నాకు కావాలండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి.